యజమానస్య సకల అభీష్ట ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం బార్కస్ మిత్ర మండలి దేవతాభ్యో నమః. సకల అభీష్ట ఫలసిద్ధ్యర్థం మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. రామిశెట్ల గోత్రోద్భవస్యాం దర్శి హరికృష్ణ నామధేయస్యాం ధర్మపత్ని సమేత దీపానామధేయస్యాం సకుటుంబస్యాం వెలిశెట్ల గోత్రోద్భవస్య వెంకటేశ్వర సుధాకర్ నామధేయ సరోరాధానామధేయస్యాం సకుటుంబ సుధాకర్ రామనామధేయ శ్రీవి సుజాతానామధేయస్యాం సకుటుంబస్యాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫలకవీనాముఖోస్తవస్తరం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ శృణ్వాను శ్రీరసాదరం శ్రీమన్మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, రత్నకటిన సింహాసనం సమర్పయామి, శ్రీమన్మహాగణాధిపతిం పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో ఆద్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధిపతి నమః. పంచామృతాభిషేకం సమర్పయామి. పంచామృతాభిషేకానంతరం శుద్ధోదక గంగాజల. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం స్కందాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం భూషాయ నమః, ఓం అధ్యక్షాయ నమః, ఓం ద్విజప్రియాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం విద్యాగణపతే నమః, ఓం లక్ష్మీ గణపతే నమః, ఓం వ్యాపార గణపతే నమః. సహస్ర గ్రాపయామి. దశాంగులం గోపేతం ధూపే ప్రతిష్ఠితాం ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః. ఓం ప్రాణాయ స్వాహాయ అమృతోపమస్తు అమృతం వై ప్రాణాయ. శ్రీమన్మహాగణాధిపతి నమః. మహానివేదనం సమర్పయామి. మంగళ నీరాజనం సమర్పయామి. శరేంద్రాయ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధిపతి ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ కావాలని కోరుకుంటూ స్వామివారి అన్నదాన కార్యక్రమం ప్రారంభ.
చూడు.
వాటర్ తీసుకోమన్నా చెప్పాలి కదా దగ్గర.
తీసుకో. చెయ్యి.
గ్లౌజ్ వేసుకున్నా, అదే గ్లౌజ్ వేసుకో. నువ్వు రైస్ ఇంకా వాటర్ దిగు. సాంబార్ తీసుకున్నా లాస్ట్ పో.
నా హస్తం ఏదన్నా? నా హస్తం.
అత్త రెండు లైన్లోనే ఉన్నారా? అడిగా పోయిండు గిండు అవి ఎక్స్ట్రా వద్దు. పో పో, ఒకటి పది తిరగాల. దేనికి వచ్చారు మీరు?
హలో, నువ్వు చేసావు చేసి మళ్ళీ చేస్తాను. అన్నదాన కార్యక్రమం ఉందా? మళ్ళీ చేస్తాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు బార్కాస్ సెంటర్లో బార్కాస్ మిత్ర మండలి ఆధ్వర్యంలో సుమారు ముప్పై సంవత్సరాల నుంచి ఈ వినాయక చవితి మహోత్సవం జరుపుకుంటున్నాం. ఈ వినాయక చవితి మహోత్సవంలో భాగంగా ఈరోజు గొప్ప అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఆ స్వామివారి కృప ఈ అన్నదాన కార్యక్రమం చేసే వాళ్ళకి కానీ, అన్నదాన కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళకి కానీ అందరికీ ఉండాలని చెప్పి ఆ వినాయకుడిని కోరుకుంటున్నాను. అంతేకాదు, రే రేపు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది, లడ్డు వేలంపాట ఉంటుంది. ప్రతి ఒక్కరూ స్వామివారి లడ్డు చాలా పవిత్రమైంది. ఇంతకు ముందు పాడిన వాళ్ళు కూడా చాలా మంచి జరిగింది వాళ్ళకి, వాళ్ళు కూడా మాకు ఎన్నోసార్లు చెప్పున్నారు. కనుక ఈ లడ్డు వేలంపాటలో అందరూ వచ్చి పాలు పాల్గొని లడ్డు యొక్క వేలంపాట బాగా పెరగాలని చెప్పి నేను ఈ సందర్భంగా స్వామివారిని, పాడే వాళ్ళని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా గత ముప్పై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేస్తున్న ఈ బార్కాస్ వాస్తవులకి, పెద్ద బజార్ వాస్తవులకి అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటున్నాను. వాళ్ళ ఆయు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ వినాయకుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.